రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా చేయాలన్నమాట. ఇప్పుడు రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా తయారవుతేనే మన దేశానికి లాభం. ఎందుకంటే రూపాయి అంతర్జాతీయ హోదా దక్కితే ప్రపంచవ్యాప్తంగా ఇండియా పలుకుబడి పెరుగుతుంది. అందుకని Idf ఏం చేస్తుందంటే రూపాయిని ప్రపంచవ్యాప్తం చేయడానికి ఎంతో కృషి చేస్తుంది. ఇప్పుడు దీని మీద విశ్లేషణాత్మకంగా ఒకసారి చూద్దాం. Idf అనేది Idf కాయిన్ ఏర్పాటు చేయడం వల్ల అంతర్గతంగా మన రూపాయి బలపడుతుంది, అలాగే అంతర్జాతీయంగా కూడా రూపాయి బలపడవచ్చు అనమాట. Idf Indian development force అనే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పడితే మనకి, అలాగే Idf coin ఏర్పడినా మనం క్రిప్టో జియో జియో కాయిన్ లాగా Idf coin కూడా మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. వ్యాపార లావాదేవీల కోసం ఇతర దేశాలలో ఇతర దేశాలు మన రూపాయల్లో చెల్లింపులు జరపడానికి వీలుగా వోస్ట్రో ఖాతాలను తెరపడానికి భారత రిజర్వ్ బ్యాంకు ఇరవై రెండు దేశాల బ్యాంకులకు అనుమతి ఇచ్చింది. అంటే మనం ఇతర దేశాలతో లావాదేవీలు జరపాలి, అదే రూపాయలు జరపడానికి వీలుగా వోస్ట్రో ఖాతాలని మనం ఇరవై రెండు మన రిజర్వ్ బ్యాంక్ ఇరవై రెండు దేశాల బ్యాంకులకు అనుమతి ఇచ్చింది. గుర్తుంచుకోండి, ఇరవై రెండు దేశాలకి రిజర్వ్ బ్యాంకు ఇరవై రెండు దేశాలకు అనుమతి ఇవ్వడంతో దీనివల్ల భారతీయ వర్తకులు దిగుమతుల కోసం రూపాయలు చెల్లింపు జరుపు జరుపుతారన్నమాట. ఎగుమతిదారులు ఓస్ట్రో ఖాతాను చెల్లింపులు స్వీకరించగలుగుతారన్నమాట. రెండు వేల పద్దెనిమిదిలో భారత్ ఇరాన్ మధ్య కుదిరిన ఒప్పందం కింద ఇరా ఇరానియన్ బ్యాంకులు భారత్ బ్యాంకులు ఓస్ట్రో ఖాతాలు తెరిచాయి. ఇరాన్ చేసిన ఎగుమతి చెల్లింపులు ఈ ఖాతాలో జమ అయ్యాయి. క్యూబా, లక్సెంబర్గ్ సైతం భారత్తో రూపాయల వ్యాపార లావాదేవీలు జరపడానికి సుముఖత వ్యక్తం చేశాయి. కానీ భారత్ ఆయా దేశాలను ఎక్కువగా దిగుమతులు చేసుకుంటుంది. వాటికి రూపాయల చెల్లింపులు స్వీకరించడానికి అన్ని దేశాలు సిద్ధంగా లేవు. Singapore, Malaysia, Indonesia, Hong Kong, Sri Lanka, Kuwait, U A E, Oman, Qatar, Britain వంటి దేశాలు కొంతవరకు రూపాయలు స్వీకరిస్తున్నాయి. నేపాల్, భూటాన్, మలేషియా కేంద్ర బ్యాంకులు భారత ప్రభుత్వ బాండ్లు కొనుగోలు చేశాయి. భారత్ జపాన్ మధ్య ఏడు వేల ఐదు వందల కోట్ల డాలర్ల వరకు పరస్పర కరెన్సీలో వ్యాపారానికి వెలుసుబాటు ఉంది. మరిన్ని దేశాలతో సొంత కరెన్సీలో వాణిజ్య వృద్ధి కృషి చేస్తే మన రూపాయి బలపడుతుంది అన్నమాట. ప్రస్తుతం అమెరికా డాలర్ ఒకటి అంతర్జాతీయ కరెన్సీగా చలామణిలో ఉంది. డాలర్ విలువలు హెచ్చుతగ్గులు ఇతర దేశాల కరెన్సీపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. వర్ధమాన దేశాలు డాలర్లో తీసుకున్న రుణాలు వాటిపై వడ్డీ బా వడ్డీలు భారంగా అవుతున్నాయి. దాంతో డాలర్ ప్రత్యామ్నాయం కోసం ఆసియా దేశాలు ప్ర ప్రయత్నిస్తున్నాయి అన్నమాట. ఈ వర్ధమాన దేశాలు డాలర్ బదులుగా సొంత కరెన్సీలో వాణిజ్య లావాదేవీలు జరపాలని భారత్, బ్రెజిల్, రష్యా, చైనా తదితర దేశాలతో కూడిన బ్రిక్స్ కూటమి పిలుపునిచ్చింది. సభ్య దేశాలతో పాటు వ్యాపార భాగస్వామ్య దేశాలతో స్థానిక కరెన్సీలో లావాదేవీలు జరపాలని రెండు వేల ఇరవై నాలుగులో కేప్టౌన్లో బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం తీర్మానించింది. దీనికి అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా వ్యతిరేకించినా మనం ఆయన పట్టించుకోవద్దు. చైనా యువాన్తో పాటు భారత రూపాయికి అంతర్జాతీయ కరెన్సీగా రూపాంతరం చెందే సత్తా ఉందని ఐఎంఎఫ్ I అంతర్జాతీయ ద్రవ్యనిధి పేర్కొంది. రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా మారితే భారతీయులు ఇతర దేశాల వారితో వ్యాపారాలు రూపాయితో స్వేచ్ఛగా చేసి చేయగలరు. ఎగుమతి దిగుమతులు రూపాయల చెల్లింపులు జరపగలుగుతారు. పెట్టుబడుల ప్రవాహానికి రూపాయి తోడ్పడుతుంది. నిరుడు జూలైలో రెండు వేల ఇరవై నాలుగు జూలై రిజర్వ్ బ్యాంకు డిఐజీ భాగం అంతర్జాతీయకరణకు రోడ్ మ్యాప్ను కూడా ఇచ్చింది అనమాట. రూపాయి అంతర్జాతీయకరణకు భారత కార్పొరేట్ సంస్థలు విదేశాల్లో వాణిజ్య రుణాలు సేకరించడానికి మసాలా బాండ్ల జారీకి పచ్చజెండా ఊపింది. భారతీయ కంపెనీ రూపాయల్లో మసాలా బాండ్లను జారీ చేయడం ద్వారా విదేశాల్లో నిధులు సేకరించవచ్చని తెలిపింది. విదేశీ వాణిజ్యం రూపాయల్లో చెల్లింపు జరపవచ్చని, విదేశీ వాణిజ్యం ద్వారా ఆర్జించిన సొమ్ములో మిగులును భారత భారతీయ బాండ్లు మార్కెట్లో మదుపు చేయవచ్చునని రిజర్వ్ బ్యాంక్ రెండు వేల ఇరవై రెండు జూలైలో ప్రకటించింది. సోవియట్ యూనియన్ భారత్ రూపాయి రూబుల్ వర్తకం జరిపాయి. సోవియట్ విచ్ఛిన్నం కావడంతో ఈ పద్ధతి తెరపడింది. తరువాత రష్యా నుంచి చమురు దిగుమతులు కూడా రూపాయల్లో చెల్లింపు జరపడం ద్వారా భారత్ మూడు వేల కోట్ల డాలర్లను మిగుల్చుకోగలిగింది. ఇతర చమురు ఎగుమతి దేశాలకు డాలర్లో చెల్లింపు జరపాల్సి రావడంతో భారత భారత వాణిజ్య లోటు పెరిగిపోతుంది. అలా కాకుండా రూపాయల్లో చెల్లింపు జరపడం ఇండియాకి ఎంతో లాభదాయకం. భారత్ యూపీఐ ద్వారా ఇతర దేశాలతో జమ చెల్లింపును విస్తరించడానికి కృషి చేస్తుంది. నిరుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన భారతీయ యూపీఐ సింగపూర్ పేనో యంత్రాంగాలు అనుసంధానమయ్యాయి. దీనివల్ల రెండు దేశాల మధ్య తక్కువ కమిషన్తోనే లావాదేవీలు జరుగుతున్నాయి. భారత్ యూఏఈల మధ్య ఇటువంటి ఒప్పందమే కుదిరింది. ఇలా సీమాంతర లావాదేవీలు పెరిగే కొద్దీ భారతీయ క్లియరింగ్ సిస్టమ్ ఐసీఎస్ ఏర్పడడం సులభతరం అవుతుంది. ఇలా లావాదేవీలను పరిష్కరించడానికి ఇప్పటికే ఆసియన్ క్లియరింగ్ యూనియన్ ఏసీయూ ఏర్పడింది. దీంతో స్థానిక కరెన్సీలలో లావాదేవీలు పెరుగుతున్నాయి. భారత్ సహా మరిన్ని దేశాలు ఏసీయూలు లావాదేవీల్లోకి తీసుకురావాలని ప్రయత్నాలు మొదలయ్యాయి. వీటి వల్ల డాలర్ ఆధిపత్యం దెబ్బతినకపోవచ్చు. కానీ భారత్ జీడిపి వేగంగా వృద్ధి చెందుతున్న దృష్ట్యా రానున్న సంవత్సరాల్లో రూపాయి అంతర్జాతీయ ఎదిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. విత్తలోటు, ద్రవ్యోల్బణం, బ్యాంకుల నిరర్ధక ఆస్తులను తగ్గించడం వంటివి రూపాయికి బలిమి చేకూర్చి అంతర్జాతీయ కరెన్సీగా ఎదగడానికి దోహదం చేయగలవు. ప్రస్తుతానికి డాలర్ పూర్తిగా స్వస్తి చెప్పడం కన్నా మొదట కొంత వాణిజ్యాన్ని రూపాయల్లో జరపాలి. క్రమంగా ఎగుమతులు పెంచుకుంటూ రూపాయి విలువను స్థిరంగా ఉంచుకుంటూ అంతర్జాతీయ కరెన్సీ హోదా సాధించాలన్నమాట. ఈ విధంగా చేయగలిగి అంటే మనం ప్రస్తుతం డాలర్ని మనం మర్చిపోకూడదు. డాలర్కి స్వస్తి చెప్పకుండా, పూర్తిగా స్వస్తి చెప్పకుండా మన మన వాణిజ్యాన్ని రూపాయల్లో జరపాలన్నమాట. క్రమంగా ఎగుమతులు పెంచుకుంటూ రూపాయి విలువను స్థిరంగా ఉంచుకుంటూ మనం కృషి చేయాలి. ఇది చేయాలంటే Idf Idf కాయిన్ ఏర్పడక తప్పదు. ప్రపంచ వాణిజ్య వృద్ధి చెందే క్రమంలో విదేశీ ద్రవ్య విభా వినియోగం పెరుగుతూ వస్తుంది. పంతొమ్మిది వందల యాభై దశకంలో భారతీయ రూపాయి United Arab Emirates, Kuwait, Bahrain, Oman, ఖతర్లో చట్టబద్ధ కరెన్సీగా చలామణి అయ్యేది.
పంతొమ్మిది వందల యాభైలో మన స్వతంత్రం వచ్చిన కొత్తలో. పంతొమ్మిది వందల అరవై ఆరులో రూపాయి విలువ తగ్గి తగ్గింపుతో ఈ దేశాలు సొంత కరెన్సీల వైపు మొగ్గాయన్నమాట. మనం పంతొమ్మిది వందల అరవై ఆరులో మన రూపాయి విలువ తగ్గించుకున్నాం. అందుకనే అంతవరకు ఈ దేశాలనే సొంత మన భారతదేశ కరెన్సీ బదులుగా వాళ్ళ సొంత కరెన్సీ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పాటు చేశారన్నమాట. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసినప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు అమెరికన్ డాలరు, బ్రిటిష్ పౌండ్ ప్రధాన అంతర్జాతీయ కరెన్సీగా ఉన్నాయన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు పదిహేనున డాలర్ విలువను బంగారం ఆధారంగా నిర్ణయించే పద్ధతి కాబట్టి అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ స్వస్తి పలికారనమాట. అప్పటి నుంచి జమ్ జర్మన్ మార్కు, జపనీస్ యెన్లు కూడా డాలర్ పౌండ్లతో పోటీ పడసాగాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సం చమురు సంక్షోభము ప్రపంచ కరస్ కరెన్సీలన్నింటినీ ప్రభావం చూపింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వస్తు సేవలకు సంబంధించిన కరెంటు ఖాతా లావాదేవీలో భారత రూపాయికి రిజర్వ్ బ్యాంకు పూర్తి పరివర్తన క్రియ కన్ఫర్మబుల్ కరెన్సీగా ప్రకటించింది. పూర్తి పరివర్తన అంటే అంతర్జాతీయ విపణిలో భారతీయ రూపాయిని ఉపయోగించి ఏ విదేశీ కరెన్సీని కొనుగోలు చేయవచ్చని అర్థం అనమాట. కన్వర్టబిలిటీ అంతర్జాతీయ కరెన్సీ రూపాంతరం చెందడం ప్రపంచంలో భారతీయ రాజకీయ ఆర్థిక ఆర్థిక ప్రాముఖ్యత పెంచింది. ఇతర దేశాలతో వాణిజ్యం పెరుగుతుంది. అందుకనే మన రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా మనం తయారు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.